Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చి ఎల్లిపాయ కారము కాకరకాయ ఫ్రై. స్టవ్ అంటించుకొని ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడే వేడైన తర్వాత నూనెలో బాగా ఎర్రగా వేయించుకోవాలా. పది నిమిషాలు బాగా వేయించుకోవాలా. తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలా. కాకరకాయకి ఎల్లిపాయ కారం ప్రిపేర్ చేసుకోవాలా. ఉల్లిపాయలు ఒలుసుకొని వేసుకోవాలా. మనకి ఈ రోట్లో దంచుకుంటేనే బాగా టేస్ట్ ఉంటుందండి. ఉప్పు, కారం పొడి రెండు స్పూన్లు కారం పొడి, బాగా దంచుకొని బాగా మెత్తగా దంచుకోవాలా.
చెప్పు.
మెత్తగా దంచుకున్న తర్వాత తీసేసుకొని
చేపట్టి.
ఉండు, లేట్ వస్తుంది.
మెత్తగా దంచుకోవాలా. రెండు స్పూన్లు నూనె, జీలకర్ర ఆవాలు, రెండు రెమ్మలు కరివేపాకు, రెండు టమాటాలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. బాగా మగ్గాల, బాగా గుజ్జు గుజ్జుగా మగ్గాల.
ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత సేపు మగ్గనిచ్చుకోవాలి. ప్లేట్ ముచ్చుకొని మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు, చిటికెడ పసుపు బాగా కలుపుకొని దీన్ని ముందుగా చేసుకున్న ఎల్లిపాయ కారం ఇది వేసేస్తాం. బాగా కలుపుకొని లో సిమ్లో వేయించుకోవాలి. ఇది బాగా టేస్ట్ ఉంటుంది చూడండి. బాగా వేగిన తర్వాత చిన్న కాకరకాయలు వేసుకున్నాను. నూనెలో వేయించిన కాకరకాయలు వేసుకొని బాగా వేయించుకోవాలి. బాగా రెండు నిమిషాలు బాగా వేయించుకోవాలి. లో సిమ్లో పెట్టుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర అంతా వేసుకోవాలి. వేసుకొని లో సిమ్లో వేయించుకోవాలన్నమాట ఒక నిమిషం పాటు. ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లో తీసుకోవాలి. చపాతీలకు కానీ దీన్ని చపాతీలకు కానీ రొట్టెలకు కానీ తింటే బాగుంటుందండి.
చెప్పు.
ఒకసారి మీరు ట్రై చేయండి.
హ్మ్.